Hi friends, welcome to my YouTube channel. చాలా రోజుల తర్వాత సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మనం చూసినటువంటి హౌస్ సంబంధించి అయితే కనుక మొత్తం నాలుగు ఇళ్ళు అయితే కనుక సేల్కి అయితే వచ్చాయండి. ప్రొద్దుటూరులోని బృందావన కాలనీలో అయితే కనుక ఈ హౌస్ అనేది సేల్కి అయితే కనుక ఉన్నాయండి. తూర్పు ఫేస్తో నిర్మాణం చేశారు. అలాగే వచ్చేసి మనకు వచ్చేసి మూడు సెంట్ల ఎనిమిది వందల యాభై లింకులతో ఒక ఇల్లు, అలాగే వచ్చేసి మూడు సెంట్ల నాలుగు వందల యాభై లింకులతో మూడు ఇళ్ళు అనేది నిర్మాణం అనేది చేస్తున్నానండి. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే మీకు వీడియో అయితే తప్పకైతే నచ్చుతుంది, లైక్ అనేది తప్పకుండా ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం చూడబోతున్న హౌస్ సంబంధించి అయితే కనుక మనము మూడు సెంట్ల ఎనిమిది వందల యాభై లింకులు తూర్పు పేస్తో నిర్మాణం అనేది జరిగింది. అలాగే వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి ముప్పై అడుగులు ఫ్రీ రోడ్ అనేది ఉంది. ప్లాన్ అప్రూవల్ కూడా అవైలబుల్ గా అయితే ఉంది అనమాట. ఆల్ బ్యాంక్స్ అయితే కనుక లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాయన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి కార్ పార్కింగ్ కూడా అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉంది. బోర్ కూడా అవైలబుల్ అయితే ఉంది అనమాట. నిర్మాణంలో రాజీ పడకుండా బిల్డర్ అనేది నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక మనకి ప్రొద్దుటూరులో అయితే సేల్ అయితే వచ్చిందండి. వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చూడండి, నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా తెలియజేస్తూ, ఇకపోతే కనుక ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీకు వచ్చేసి ఒక డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ, అలాగే వచ్చేసి ఈ హౌస్ సంబంధించి జీపీఎస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక ప్రొవైడ్ చేస్తాను, అక్కడైతే మీరు గమనించగలరు. ఇకపోతే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మనకు తూర్పు ఫేస్ ఒక మెయిన్ డోరు, అలాగే వచ్చేసి ఉత్తరానికి కూడా వాస్తు ప్రకారంగా అయితే కనుక ఒక డోర్ అనేది కూడా అవైలబుల్ గా అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి సరౌండింగ్స్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ అనేది నిర్మాణం అనేది జరిగిందండి. అలాగే మనకు వచ్చేసి మెట్ల గుడి కింద వచ్చేసి మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేసినారు. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలనే వాళ్ళకి వచ్చేసి మనకు ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు, వాళ్ళకి వచ్చేసి మన వీడియోను షేర్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి అయితే కనుక మన వుడ్ వర్క్ అయితే కనుక చూడొచ్చు. అయితే కనుక ఈ మెయిన్ డోర్ కి లెఫ్ట్ రైట్ మిర్రర్ తో చాలా అందంగా చేసినటువంటి మిర్రర్ అనేది ఫిట్ చేసినారు. అలాగే సేఫ్టీ డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. వుడ్ తో చాలా అందంగా అయితే కనుక ఉంది. వీడియోలో అయితే కనుక కొద్దిగా అప్ అండ్ అనేది కలర్స్ అనేది కనిపిస్తుంది. మీకు డైరెక్ట్ లైవ్ వచ్చి విజిట్ చూస్తేనే హౌస్ సంబంధించి కానీ మీకైతే కనుక నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క వీడియో సంబంధించి నేను ఈ విధంగా తెలుపుతున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి కూడా మనకు చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట. ఈ మెయిన్ డోర్ సంబంధించి వుడ్ వర్క్ ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి హైలైట్ ఏంటంటే కనుక మనకు మూడు సెంట్ల ఎనిమిది వందల లింకులతో పక్కా ప్లానింగ్ అయితే కనుక హౌస్ నిర్మాణం అనేది చేసిండారండి. మనకు వచ్చేసి ఇంటి ముందర మనకు ముప్పై అడుగులు ఫ్రీ రోడ్ ఉండడం వల్ల అయితే కనుక కార్ పార్కింగ్, అలాగే వచ్చేసి విశాలంగా ఉన్నటువంటి మెయిన్ హాలు, అలాగే మనకు ఈ డైనింగ్ హాల్ సంబంధించి కానీ బెడ్రూమ్స్ కానీ అయితే కనుక చాలా విశాలంగా అయితే కనుక ఉందన్నమాట. అలాగే వచ్చేసి మనకు ఉత్తరానికి కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసిన ఉత్తరానికి చిన్న కాంపౌండ్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు, పిఓపితో చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మెయిన్ డోర్కి ఆపోజిట్లో మనకు వచ్చేసి టీవీ స్టాండ్ అనేది వస్తుంది. ఇకపోతే మనకు వచ్చేసి టీవీ స్టాండ్ పక్కనే వచ్చేసి మనకు ఉత్తరానికి ఒక డోరు, అలాగే వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఇంకా ఈ హౌస్ సంబంధించి మనం వచ్చేసి హైలైట్గా చెప్పుకోవాలంటే కనుక చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి డీసెంట్గా ఉన్నటువంటి పెయింట్ అయితే కనుక ఇంట్లో అనేది యూజ్ చేసినారండి. వాళ్ళకి సంబంధించి ఫ్లోరింగ్ సంబంధించి కూడా మంచి మెటీరియల్ యూజ్ చేసి గ్రానైట్ స్టోన్స్ అనేది యూజ్ అనేది చేసినారనమాట. ఇకపోతే మనకు వచ్చేసి టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ మనకు బెడ్రూమ్కి, అలాగే డైనింగ్ హాల్కి, కిచెన్కి వెళ్ళే ప్లేస్ అయితే కనుక వుడ్తో చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి ఒక ఆర్చ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే అవైలబుల్గా అయితే ఉంది. నేను వీడియో స్టార్టింగ్ లోనే మంచి ప్లానింగ్ తో అయితే నిర్మాణం చేసినటువంటి హౌస్ అనేది ప్రొద్దుటూరులో సేల్కి అయితే వచ్చిందని చెప్పాను కదా. మన మామూలుగా అయితే కనుక మనకు మూడు సెంట్ల ఎనిమిది వందల యాభై లింకులతో చాలా విశాలంగా ఉన్నటువంటి మెయిన్ హాల్ సంబంధించి, అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు చాలా అందంగా చేసినటువంటి పిఓపి వర్క్ తో చేసినటువంటి సీలింగ్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అవైలబుల్ గా అయితే ఉందండి. నేను రిక్వెస్ట్ ఏంటంటే కనుక వ్యూస్ అనేది బాగానే వస్తున్నాయండి. రెస్పాన్స్ అయితే కనుక మన ఛానల్కి అయితే మంచి రీచ్ అనేది ఉంది. అలాగే కాకపోతే ఏంటంటే కనుక లైక్స్ అనేది చాలా తక్కువ వస్తున్నాయండి. అలాగే మీకు మీరు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి కూడా ఒక ఫిఫ్టీ లైక్స్ వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది నా చేతిలో లేదు, మీ చేతిలో లేదు. ఇప్పుడు మనం చూసినప్పుడు టీవీ స్టాండ్ సంబంధించి టీవీ స్టాండ్ కూడా మనకు వుడ్తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసిండారు అనమాట. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చూడండి, నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా తెలియజేస్తూ, అలాగే వచ్చేసి మరో ఇన్ఫర్మేషన్ కోసము డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి డైనింగ్ హాల్కి అలాగే బెడ్రూమ్కి ఎంట్రన్స్లో వచ్చేసి మనకు చాలా విశాలంగా ఉన్నటువంటి ఆర్చ్ అనేది వుడ్తో చాలా అందంగా చేసినటువంటి అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉందండి. ఇప్పుడు మనం చూసినటువంటి హౌస్ మూడు సెంట్ల ఎనిమిది వందల యాభై లింకులతో నిర్మాణం చేసినటువంటి ఒక్క ఇల్లు, అలాగే వచ్చేసి పక్కన వచ్చేసి మనకు మూడు సెంట్ల నాలుగు వందల లింకులతో వచ్చేసి మొత్తం మూడు ఇల్లు, అలాగే మొత్తం వచ్చేసి నాలుగు ఇల్లు అయితే కనుక నిర్మాణం అనేది జరుగుతున్నాయండి. ఫుల్ అయితే కంప్లీట్ అయితే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదు, ఫుల్ రెడీ టు మూవ్ అనేది. అలాగే ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి డైనింగ్ హాల్ సంబంధించి చూడొచ్చు, ఓపెన్ కిచెన్, అలాగే వచ్చేసి దేవుని గుడి పక్కనే అయితే కనుక ఇచ్చినారనమాట. కిచెన్ పక్కనే చాలా విశాలంగా ఉన్నటువంటి డైనింగ్ హాల్. ఇక్కడ వచ్చేసి మనకు సింక్ అనేది వస్తుంది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక ప్రొద్దుటూరులో చాలా హౌసెస్ అనేది సేల్కున్నటువంటివి, అలాగే ప్రాపర్టీకి సంబంధించి సేల్కున్నటువంటివి అయితే కనుక మన ఛానల్ అయితే కనుక ఉన్నాయన్నమాట. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసిన వారంటే ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక వాట్సాప్ ఛానల్ అనేది నేను క్రియేట్ చేశానండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ కూడా నేనైతే పోస్ట్ అనేది చేస్తుంటాను. ఇకపోతే కనుక మనం చూస్తున్నట్టు డైనింగ్ హాల్కి ఆపోజిట్లో మనకు వచ్చేసి దేవుని గుడికి సంబంధించి చూడొచ్చు. వాళ్ళకి సంబంధించి మనకు చాలా అందంగా ఉన్నటువంటి టైల్స్ అనేది ఫిట్ చేసినారు. ఇక్కడ కూడా వెంటిలేషన్ ఒక కిటికీ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు. వుడ్తో కింద స్టాండ్ అనేది ఒకటి చిన్నది అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఫిట్ అనేది చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి కిచెన్ సంబంధించి కిచెన్ సంబంధించి కూడా చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉంది. ఇక్కడ కూడా మనకు వెంటిలేషన్ ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. కిచెన్ సంబంధించి మనకు కబోర్డ్స్ అనేది చూడొచ్చు, చాలా డీసెంట్ గా ఉన్నటువంటి కలర్స్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి కబోర్డ్స్ అనేది వీళ్ళు కలర్ సెలెక్షన్ అనేది చేసుకున్నారు అనమాట. అలాగే వచ్చేసి వాల్కి సంబంధించి కూడా మనకు టైల్స్ అనేది కూడా ఫిట్ అనేది చేసినారు అనమాట. ఇల్లు అయితే నాకు బాగా నచ్చిందండి. నచ్చాల్సింది నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే మనము కిచెన్ నుండి చూస్తే కనుక మనకు డైనింగ్ హాల్ సంబంధించి వ్యూ అనేది ఏ విధంగా అయితే కనుక మీరు గమనించగలరు. ఈ హౌస్ సంబంధించి వర్క్ అనేది ఎలా ఎలాంటిది అయితే కనుక పెండింగ్ అయితే లేదండి. ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది, రెడీ టు మూవ్ అనేది. బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారండి. కాకపోతే మనకు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి మనం చూడొచ్చు, సీలింగ్ సంబంధించి చాలా ఆకర్షణీయంగా అయితే కనుక పిఓపితో, అలాగే వచ్చేసి మనకు ఎల్ఈడి లైట్స్ అనేవి ప్రొవైడ్ చేసినారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేవి స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. చాలా అందంగా ఉన్నటువంటి వుడ్ వర్క్ అయితే కనుక ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఉందన్నమాట. ఇకపోతే మనకు వచ్చేసి కలర్ సెలెక్షన్ కూడా చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి కలర్ సెలెక్షన్ అనేది ఈ కబోర్డ్ సంబంధించి కానీ ఈ వాల్కి సంబంధించిన పెయింట్ కానీ అయితే కనుక చాలా అందంగా అయితే కనుక ఉన్నాయన్నమాట. అలాగే వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు ఈ బెడ్రూమ్ సంబంధించి. ఈ బెడ్రూమ్ సంబంధించి చాలా విశాలంగా ఉన్నటువంటి లెట్రిన్ బాత్రూమ్ కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉందండి. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారనమాట. ప్రొద్దుటూరులో చాలా హౌసెస్ అనేది నిర్మాణం చేసినటువంటి హౌస్ అనేది నేను కూడా చూశానండి. కాకపోతే ఏంటంటే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక న్యూ లుక్ అయితే కనుక ఈ హౌస్ అనేది కనిపిస్తుంది. మీకైతే తప్పకైతే నచ్చుతుంది. లైవ్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నప్పుడు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ డోర్ సంబంధించి కూడా చూడొచ్చు. వుడ్తో చాలా అందంగా ఉన్నటువంటి కనుక ఈ హౌస్ సంబంధించి ఫిట్ చేసినారు. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో చాలా ఆకర్షణీయంగా అయితే చేసినారు అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ కబోర్డ్స్ అనేటివి, అలాగే వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా లెట్రిన్ బాత్రూమ్ చాలా విశాలంగా అయితే కనుక ఉంది అనమాట. మూడు సెంట్ల ఎనిమిది వందల యాభై లింకులతో పక్కా ప్లానింగ్ తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని బృందావన కాలనీలో అయితే కనుక ఈ హౌస్ అనేది సేల్కి అయితే అవైలబుల్గా అయితే ఉందండి. తూర్పు ఫేస్తుంది. అలాగే వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది అడుగులు వెడల్పు, అలాగే వచ్చేసి అరవై అడుగులు పొడవు, ఇంటి ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగులు ఫ్రీ రోడ్ అనేది ఉంది. అలాగే ఈ ఇంటికి వచ్చేసి ప్లాన్ అప్రూవల్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. బోర్ కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది అనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకు కొత్తపల్లె పంచాయతీలోకి అయితే కనుక వస్తుంది. అలాగే వచ్చేసి మనకు ఇంటి సరౌండింగ్స్ లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అనేది చేసినారు. ఈ హౌస్ సంబంధించి డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ప్లస్ వచ్చేసి రేట్ సంబంధించి కూడా అయితే కనుక ఆ నెంబర్కే కాంటాక్ట్ కాంటాక్ట్ కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. మనం చూసినటువంటి హౌస్ సంబంధించి ప్లేస్ లో అయితే కనుక మొత్తం నాలుగు ఇళ్ళు నిర్మాణం అనేది జరిగిందండి. మూడు సెంట్ల ఎనిమిది వందల యాభై లింకులతో ఒక ఇల్లు, అలాగే వచ్చేసి మూడు సెంట్ల నాలుగు వందల యాభై లింకులతో ఉన్నటువంటి ఇల్లు వచ్చేసి మూడు ఇల్లు సేల్కి అయితే ఉన్నాయండి. వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకు వచ్చేసి డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ, మీకు వీడియో అయితే తప్పకైతే నచ్చిందని నేను అనుకున్నాను. నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి మీకు నచ్చితే మాత్రం అయితే లైక్ ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాను. షేర్స్ అనేది చాలా జరుగుతున్నాయి, కాకపోతే లైక్స్ అనేది చాలా తక్కువ వస్తున్నాయండి. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఫిఫ్టీ ల్యాక్స్ అయితే కనుక కంపల్సరీ రీచ్ అవుతాననే ఉద్దేశంతో అయితే కనుక నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. మీకు మీరు తప్పకైతే కనుక లైక్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను.